ఈరోజు వీడియోలో IKEA ఆషాఢం సేల్ అని అనొచ్చు. ఏంటి అని అంటే ఇంకా నెక్స్ట్ వీక్ మనకు ఆషాఢం అంటే ఫిఫ్త్ నుంచి శ్రావణం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ఆషాఢంలో కొన్ని ఆఫర్ పెట్టారు. దాని గురించి ఈరోజు వీడియో అనమాట. ఇక్కడ రెండు స్టూల్స్ కనిపిస్తున్నవి చూడండి. అది ఆఫర్లో మనకైతే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్కటి, అంటే ఒకటి ఫోర్టీన్ హండ్రెడ్ ఒకటి సిక్స్టీన్ ఉంటుంది. సో అది మనకి ఎయిట్ హండ్రెడ్కే వస్తుంది అనమాట. ఎప్పటికీ పాడవదు, ఎందుకంటే అది స్టాండర్డ్గా ఒక స్టీల్తో చేసిన స్టూల్ అనమాట. ఎప్పుడు చెక్ ఇప్పుడు మనం మామూలుగా వుడ్తో తీసుకున్నవి అయితే ఒక కొన్ని రోజుల తర్వాత దాని లైఫ్ అనేది అంటే అది వుడ్ ఊడిపోవడమో లేకపోతే వాటర్ పడి అంటే పైన అదేంటి ప్లైవుడ్ పోవడమో అలా జరుగుతుంది. ఇప్పుడు నేను చూపించిన స్టూల్స్ ఇలాంటివి, ఈ స్టూల్స్ మాత్రము అస్సలు ఎలాంటి చెక్కు చెదరకుండా ఎన్ని సంవత్సరాలైనా కానీ అలాగే ఉంటవి. మనమైతే మనమే కావాలని తీసేయాలి తప్ప అలాంటిది అనమాట. ఇవన్నీ చూడండి, మనం బయట ట్రేస్ అనమాట. కొత్తిమీర మెంతి అలాంటిది ఈ ట్రేలో వేసుకోవచ్చు. ప్లస్ బాల్కనీలో ఇలా మనం అరేంజ్ చేసుకోవచ్చు. ఈ మేతి వేసుకోవడానికి ప్లస్ ఏవైనా వేసుకోవడానికి. ఇది కిచెన్ సింక్ అనమాట. సింక్కు సంబంధించింది ఎలా హ్యాంగ్ చేసుకోవాలి, దాని స్టాండ్ ఎంత ఉంది, ఇవన్నీ ఆఫర్లో ఉన్నవి. మనము తప్పకుండా ఈ ఆఫర్ను యూటిలైజ్ చేసుకుంటే మనకు ఒక మంచి డ్యూరబిలిటీ ఉన్న అంటే వస్తువులు మనం పొందగలుగుతామని చెప్పొచ్చు. ఇంకా ఇప్పుడైతే మనం ఈరోజు చూపించేది టోటల్గా ఏంటి అని అంటే కిచెన్కి, ఇప్పుడు ఈ కిచెన్కి సంబంధించిందే. దాని నుంచి కిచెన్లో ఎలా మనము ట్రేస్ ఉన్నవి చూడండి, అంటే ప్లేట్ ట్రేస్, తర్వాత స్పూన్స్ పెట్టుకోవడానికి, హ్యాంగ్ చేయడానికి అలాంటివి అనమాట. అన్నీ ఎయిట్ హండ్రెడ్, ఒక్కొక్కటైతే టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ అలా కూడా ఉన్నవి. ఇవన్నీ స్పూన్స్ చూడండి, స్పూన్స్ సంబంధించినవి అవి కూడా ఉన్నవి. ప్రతిదీ ఈ ఇప్పుడు చూపించే వీడియో మాత్రము కిచెన్కి సంబంధించిన ప్రోడక్ట్సే ఉన్నవి చాలా వరకు. సో ఇవన్నీ ఆఫర్లో ఉన్నది. ప్రతి ఒక్కటి చెప్పడం కంటే ఈ ఒక్కసారి మీరు IKEAకు వెళ్ళండి. వెళ్తే కనుక మీకు ఈజీగా అంటే తక్కువలో ఎంతో డ్యూరబిలిటీ ఉన్న వస్తువులను మనం పొందొచ్చు అని. ఇవి చూడండి, ఈ ట్రేస్ ఎంత ఎంత స్టాండర్డ్ అనమాట. ప్రతిదీ స్టాండర్డ్ అనిపిస్తుంటవి. ఇది నేను తీసుకున్నాను, ఇది బంచి ఇది తీసుకున్నాను. ఎందుకంటే మన దోశకు నాన్ స్టిక్లో కానీ గ్లాస్ కానీ యూజ్ చేయడానికి. ఎంత వన్ ఫార్టీ నైన్కి త్రీ పేర్స్ త్రీ వచ్చాయన్నమాట స్పూన్స్. ప్లక్కర్ ఒకటి మన దోశ తీయడానికి, ప్లస్ ఒకటి స్పూన్ అనమాట.
ఇవి ఇవి చూడండి, ఇక్కడ నుంచి స్టాండ్స్ అన్నమాట. మనము బీరువా కింద పెట్టుకోవడానికి, టేబుల్ కింద పెట్టుకునే స్టాండ్స్ అవి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇంకా బెడ్రూమ్లో బెడ్రూమ్లో స్టడీ అంటే ఆ స్టడీ బోర్డు కూడా ఉంది. అంటే డైనింగ్ టేబుల్ పైన, అంటే స్టడీ టేబుల్ మీద కూర్చోవడం కాకుండా ఒకసారి బెడ్ పైన కూడా అప్పుడప్పుడు చేసుకునేటట్టు. సో ఇదంతా మళ్ళీ కిచెన్ది వచ్చింది చూడండి. ఇక్కడ బెడ్రూమ్, వన్ బెడ్రూమ్ అరేంజ్ చేయడానికి దాని కాస్ట్ ఒకటి ఫార్టీ నైన్ థౌజండ్ ఎంతో ఉంది. అంటే బెడ్ మనం చూజ్ చేసుకున్న తీరనమాట. ఇవన్నీ బెడ్సే, ఒకటి forty nine, thirty nine, twenty nine అలా ఉన్నవి. అప్రాక్సిమేట్గా నేను చెప్తున్నాను. ప్రతిదీ చాలా ఉంటవి కాబట్టి ప్రతి ఒక్క ఐటెం ఇలా చూపిస్తూ చెప్తే చాలా లెందీ అవుతుంది. ఒక మనం ఒక వన్ పర్సెంట్ కూడా దీన్ని కవర్ చేయలేం ప్రతి వస్తువు చెప్పాలంటే. ఇప్పుడు ఇది బెడ్ ఉందనుకోండి, దాని మీద బెడ్షీటు, తర్వాత పిల్లో ఉంటే పిల్లోది, పిల్లో కవరు, ఇలా బెడ్స్ కవరు, ఇలా అన్నిటికీ ఒక్కొక్క రేటు దాని మీద వేసి ఉంటుందన్నమాట. ఒక్క చిన్న ప్లేస్ మనము అంటే దాని ప్రైస్ చెప్పడానికి అంత టైం పడుతుందని నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను అనమాట. ఇవన్నీ బెడ్సే. ఇది కూడా అంతేనండి, ఒక forty nine thousand, fifty nine thousand అలా ఉన్నవి ప్రతిదీ. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా. అందులో ఇప్పుడు ఒక బెడ్ పైన అన్ని రకాలు ఉంటాయి కదా, అవన్నీ ఒక దగ్గర వేసేసి దాని కాస్ట్ చెప్తున్నారు. ఈ బెడ్ కింద ఎలా మనం ఎన్ ఎన్ని సామాన్లైనా పెట్టుకోవచ్చు అనేది ఇలా ఓపెన్ చేసి పెట్టారనమాట. ఇది బెడ్ కమ్ ర్యాక్ అనుకోండి, అన్ని అన్ని వస్తువులు అందులో పెట్టి తర్వాత బెడ్ పెట్టేసి పెట్టేయచ్చు అనమాట. ఇది fifty nine thousand some change ఉంది. ఆఫర్లోనైతే మనకు తక్కువకు వస్తుందన్నమాట ఈ వీక్ వరకు, అంటే ఈ జూలై లాస్ట్ వీక్లో కాబట్టి నేను ఈ వీడియో పెట్టాను. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వస్తువు మనకు ఒక ఐడియా వస్తుంది. ఇలా నేను చూపించడం మూలాన మీకు ఒక ఐడియా వచ్చి మీరు వెళ్తారని చెప్పేసి, ఎవరైనా ప్లాన్లో ఉన్న వాళ్ళైతే ఇది నా వీడియో యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. చూడండి, ఎక్కడికి వెళ్ళినా కానీ అన్ని ర్యాక్స్తో సహా ప్రతిదీ ఉందన్నమాట. మనకి ఇక్కడ దొరకని అంటే ప్రతి మన మనకు షూ ర్యాక్ దగ్గర నుంచి బీరువాస్ దగ్గర నుంచి, అంటే బీరువాస్ అంటే కొంచెం ఓల్డ్ కదా, ఒకలాంటి కబోర్డ్స్ లాంటివి ఉంటాయి, అంటే క్లోజింగ్ కబోర్డ్స్లా అలా ఉంటాయి అన్నమాట.
పిల్లలు
ఇక్కడ చూడండి, చిన్నపిల్లల స్టడీ రూమ్స్ లాగా అరేంజ్ చేసుకోవడానికి చిన్న చిన్న టేబుల్స్, పిల్లలు అట్రాక్ట్గా ఆడుకునేటట్టు ఆ టేబుల్స్ అలాంటివి అన్నీ ఉంటాయి ఇక్కడ.
సరే జరుగు. యోగా మ్యాట్స్ ఉన్నాయా?
ఇవి చిన్నపిల్లల బెడ్స్ అన్నమాట. చూడండి ఎంత అంటే ఎంత క్లారిటీగా అన్నమాట. మనకు ప్రతి ఒక్క వస్తువును ఇక్కడ తప్పకుండా పర్చేజ్ చేయొచ్చు. అంటే అది అంత క్వాలిటీగా ఉంటుంది అని నేను చెప్పడానికి ఈ వీడియో. ఇక్కడ చూడండి చైర్స్, టేబుల్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది వచ్చేసి ఇది బిల్డింగ్ సిస్టమ్కి వచ్చాం మనం అనుకుంటా. ఇక్కడ మనం చూజ్ చేసుకున్నవి ఒక పక్కన పెట్టుకోవడానికి ఇది క్యాంటీన్ అన్నమాట. మళ్ళీ నేను అది మిడిల్లో అది కావాలని చూపించాను. ఇన్ కేస్ మీకు కనుక ఆకలి వేస్తే అక్కడికి వెళ్ళి తినేసి మళ్ళీ రావచ్చు. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నవి అని చెప్పేసి నేను మిడిల్లో అది చూపించాను. మళ్ళీ తర్వాత ఐటమ్స్కి వస్తుంది. ఇక్కడ మళ్ళీ కిచెన్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఉంది.
చలో పోదాం రా నాన్న, మనం ఏం లేదు.
ఇక్కడ క్రాకరీ ఉంది, తర్వాత కేక్ మౌల్డ్స్ ఉంటవి, కేక్ చేసుకోవడానికి బౌల్స్ ఉంటవి, స్పూన్స్ స్టాండ్స్ ఉంటవి. ఇవన్నీ కిచెన్కి సంబంధించినవి. ఇంకా మనం గ్లాస్లో వచ్చాం కాబట్టి, ఇది ఇంకా ఎండింగ్కి వచ్చాం కాబట్టి నేను ఈరోజు ఈ వీడియోను ఈ ఏరియాను కవర్ చేశాను. ఇవన్నీ ప్లేట్స్ అన్నమాట. సో ఇది చాలా చీప్లో ఉంది. ఇది వన్ ఫార్టీ నైన్ రూపీసే. వన్ ఫార్టీ నైన్స్కి మంచి బౌల్.
తీసుకో ఇంకా.